నమస్తే, నేను మిర్ద్రా, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా మండల కేంద్రమైన గోనెగండ్లలో సీసీ రోడ్ల పనులు శరవేగంగా జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన గడప గడప కార్యక్రమంలో భాగంగా ఎమ్మిగనూరు ఎమ్మెల్యే చెన్నకేశవరెడ్డి, ఎర్రగొట్ట జగన్మోహన్ రెడ్డి ప్రతి గడప గడప తిరిగి ఎక్కడైతే రోడ్లు సరిగా లేవో అక్కడ రోడ్లు వేయాలని నిర్ణయించడంతో పనులు శరవేగంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా Yemmiganur market yard vice chairman Mansoor, మండల కన్వీనర్ దొరబాబు నాయుడు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం మాటల ప్రభుత్వం కాదని చేతుల ప్రభుత్వం అని మరోసారి రుజువైందని, భూమి పూజ నిర్వహించిన 15 రోజుల లోపే పనులు పూర్తి చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మా పెద్ద ఆయన గౌరవనీయులు ఎమ్మిగనూరు శాసనసభ్యులు శ్రీ చెన్నకేశవరెడ్డి గారు మరియు మా పార్టీ సీనియర్ నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి అన్న గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు దర్గా స్ట్రీట్లో 10 లక్షలకు గాను ఈరోజు వర్క్ స్టార్ట్ అయినది, పనులు జరుగుతున్నాయి. 2-3 రోజులు ఈ వర్క్ని మేము కంప్లీట్ చేస్తాము. అలాగే మా సచివాలయానికి వచ్చినటువంటి 40 లక్షల పనులలో అలబండగేర్లో 5 లక్షల డ్రైనేజ్ అండ్ సీసీ అయిపోయినది. ఈ దర్గా స్ట్రీట్ ఉన్నది. ఈ దర్గా స్ట్రీట్ కూడా 2 రోజుల్లో కంప్లీట్ చేసుకుని తర్వాత చాగల వీధి, మన బంజర్దొడ్డి కాడ ఉండేటువంటి సంజరాయనకొండ నుంచి బంజర్దొడ్డి వరకు ఉండే రోడ్లను కూడా ఈ వారం లోపల మొత్తం కంప్లీట్ చేస్తామని మీ అందరికీ తెలియజేస్తున్నాను.
ఈరోజు గడప గడపకి ఏదైతే మా ఎర్రగొట్ల జగన్మోహన్ రెడ్డి గారు గౌరవనీయులు మా పెద్ద ఆయన చెన్నకేశవ ఆశీస్సులతో వారి ఆదేశాలతో ఆ రోజు గడప గడప తిరిగి దర్గాల వీధిలో ఇక్కడున్న డ్రైనేజ్ వ్యవస్థ సరిగా లేక ఎప్పుడైనా ఒక మన ఇది పీర్ల దేవుళ్ళు అంటే మన మొహరం అప్పుడు ఈ ఊర్లో ఉన్న మొహరం అప్పుడు ఉన్న పీర్ల దేవుళ్ళందరూ ఈ దసరా రోజుకు వస్తారు. ఇది కొన్ని వేల సంవత్సరాల నుంచి వందల సంవత్సరాల నుంచి జరుగుతున్న ఆనవాయితీ. అప్పుడు ఇక్కడ హిందూ ముస్లింలు మత సామరస్యంతో అందరు కలిసిమెలిసి ఇక్కడ వచ్చి కలిసి పూజలు చేస్తారు. మంచి మంచి కార్యక్రమాలు అంటే సాగుతున్నటువంటి మా పల్లె కార్యక్రమాలు కూడా ఇక్కడ బాగా జరుగుతాయి. మంచి పేరు గోనెగండ్లకి ఈ మా మొహరం వేడుకలు కానీ ఈ మిగతా ఎప్పుడైనా పండగ వేడుకలు కానీ ఇక్కడ బాగా జరుగుతాయి. మా వంద హిందూ ముస్లింలు చాలా సఖ్యతతో ఇక్కడ కలిసిమెలిసి జీవిస్తున్నాం. ఇటువంటి రోడ్డుని ఈరోజు దైవానుగ్రహం వలన పూర్తి చేసిన మా పెద్ద ఆయన చెన్నకేశవరెడ్డి గారు నిధులు కేటాయించి మా ఎర్రగొండ జగనన్న ఆ రోజు మాటిచ్చి ఇలా ఈ పని పూర్తిగా వస్తుంది. అంటే టెంకాయ కొట్టినాక ఒక నెలకు ఒక పారి, 2 నెలలకు ఇంకో పారి, 3 నెలలకు అయ్యే పని కాదు. తొందరగా అంటే మొన్న అంత కలిసి 4 రోజులు టెంకాయ కొట్టినాం. ఇంకా ఈ వారంలో ఈ పని అయిపోతుంది. ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ, అలాగే ఇక్కడ ఉన్న నాయకులకు, మా కార్యకర్తలకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నమస్తే.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.